డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బీజేపీ జాతీయ పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా చేపట్టిన సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఆత్రేయపురంలో వైద్య శిబిరం నిర్వహించారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగే ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా మహాత్మా గాంధీ హైస్కూల్లో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మండల బీజేపీ అధ్యక్షుడు యు వెంకటేశ్వర ఆధ్వర్యంలో యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి మరియు సేవా పక్వాడా మండల కన్వీనర్ కాలాబత్తుల చిన్నారి సమన్వయంతో ఈ కార్యక్రమం జరిగింది. ఆత్రేయపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు, సిబ్బంది, విద్యార్థులకు ఉచితంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. మండల అధ్యక్షుడు వెంకటేశ్వర మాట్లాడుతూ సాధారణంగా ప్రజాప్రతినిధుల పుట్టినరోజు వేడుకలు ఆడంబరాల మధ్య జరుగుతాయని, కానీ ప్రధాని మోడీ జన్మదినాన్ని సేవా పక్వాడా రూపంలో జరుపుకోవడం ప్రత్యేకమని అన్నారు. ఈ సేవా కార్యక్రమాల్లో పాఠశాలలు, కళాశాలలు, ఆలయాలు, ప్రభుత్వ కార్యాలయాల శుభ్రత, రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు వంటి కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరమని పేర్కొన్నారు.
పుట్టినరోజుకి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి తప్ప ఆ కేకులు, ఆ దీపాలు, ఉంది ఆర్పటాలు ఇవన్నీ కూడా చాలా అసహ్యకరమైనటువంటి విషయాలుగా డెఫినెట్గా చెప్పొచ్చు ఆ విషయంలో. మరి అందరూ కూడా ఈ మొక్కలు నాటడం అనే కార్యక్రమం ఒకటి, ఈ యొక్క పండుగలు జరుపుకునే విధానం మంచి కార్యక్రమం, మంచి ఒక అవకాశం వచ్చిందంటే దానికి సేవ చేసుకోవాలనే ఆలోచన రావాలి. అది బీజేపీ నాయకుల్లో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. దానికి నేను చాలా అభినందిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
అధ్యక్షత వహించినటువంటి మండల బీజేపీ అధ్యక్షుడు ఉమ్మిడిశెట్టి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఈ కళాశాల ప్రిన్సిపల్ గారు మురళీరాజు గారు, మీ అందరికీ కూడా హెల్త్ చెకప్ చేసి నిజమైనటువంటి మరి ఆ సేవను అందించడానికి వచ్చినటువంటి హెల్త్ ఆఫీసర్ గారు మీనాకుమారి గారు, అలాగే హెల్త్ సూపర్వైజరు విజయభాను గారు, అలాగే ఇతర వైద్య సిబ్బంది, అలాగే మరి జిల్లా బీజేపీ కార్యదర్శి సుబ్బరాజు గారు, అలాగే జిల్లా నాయకులు రాంబాబు గారు, భాస్కర్రావు గారు, అలాగే మండల ప్రధాన కార్యదర్శి అప్పారావు గారు, అలాగే నాగేశ్వరరావు గారు, అలాగే రవి గారు, అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేటి బాలలే రేపటి పౌరులు. అంతే.
అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి మోడీ గారి పుట్టినరోజు వేడుకల్లో సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆత్రేయపురం మండలం హై స్కూల్లో, మండల కేంద్రం ఆత్రేయపురం గ్రామమైన ఈ స్కూల్లో వైద్య సిబ్బంది మేము కలిసి మీ అందరికీ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తమలంపూడి రామకృష్ణారెడ్డి గారు, గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్, సీనియర్ నాయకులు, రాష్ట్ర కమిటీ సభ్యులు వారు వచ్చారు. అలాగే లీగల్ సెల్లో అధ్యక్షులుగా మన అల్లు భాస్కర్రావు గారు వచ్చారు. ఇప్పుడు ఒకసారి అల్లు భాస్కర్రావు గారు సభను ఉద్దేశించి మాట్లాడతారు.
శివాయ నమః. వేదిక మీద ఉన్న పెద్దలు నరసింహనాయుడు గారికి, బాలనాయుడు గారికి, అలాగే ఇద్దరు పెద్దలకి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఏమో వాయిస్ పెట్ట.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గౌరవ మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి బర్త్డేని పురస్కరించుకుని పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు సేవా కార్యక్రమాలు చేయాలనే సదు సదుద్దేశంతో మెడికల్ క్యాంప్స్, అలాగే ఈ చెట్లు నాటడం, పిల్లలకి అవగాహన కల్పించడం, ర్యాలీలు, దాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ కా ఈ మహాత్మా గాంధీ హై స్కూల్ నందు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరం.
దేశంలో ఏ ఏ ఒక చక్కనైనటువంటి తండ్రి ఏ ఏ రకంగా అయితే తన కుటుంబాన్ని కాపాడుకుంటాడో ఆ రకంగా మరి కుటుంబాన్ని కాపాడుకుంటూ ఈ యొక్క భారతదేశానికి సర్వోన్నతికి ఆయన నిదర్శనంగా నిలిచారు. మనందరం కూడా ఆయన నుంచి ప్రేరణ పొంది ఆయనలో ఉన్నటువంటి దేశభక్తిని కూడా మీ అందరూ అలవాటు చేసుకోవాలి. ఏం చేయాలమ్మా? దేశభక్తిని అలవాటు చేసుకోవాలి. మన దేశాన్ని మనం ప్రేమించాలి, మన గ్రామాన్ని మనం ప్రేమించాలి, మన స్కూల్ని మనం ప్రేమించాలి. ప్రేమించి మన స్కూల్కి మనం ఏం చేయగలుగుతాం, మన స్కూల్ మనం ఏం చేయగలుగుతాం? చెత్త పాడేయకుండా, ఎక్కడా చెత్త వేయకుండా చూసుకోవాలి. ఏదైనా మొక్క ఉంటే ఎండిపోతూ ఉంటే కానీ నీళ్లు పోయాలి. మనమే, ఎవరు చెప్పక్కర్లా, మాస్టర్ చెప్పక్కర్లా, టీచర్ చెప్పక్కర్లా, చిన్నప్పటి నుంచి కూడా ఇటువంటి చక్కని అలవాట్లు చేసుకోవాలి. అలాగే మన ఇంటికి వెళ్తాం, అమ్మకి చాలా కష్టపడుతూ ఉంటుంది అమ్మ పాపం, మన ఇంటికి వెళ్ళి వంట ఉండాలి, ఇల్లు అంతా శుభ్రం చేయాలి, బట్టలు ఉతకాలి అని. వెళ్ళిన వెంటనే అమ్మ ఉందని చెప్పి ఒక చిన్న ఏదో చిన్న గది తుడిచిపెట్టినట్టయితే ఆ అమ్మ ఎంతో సంతోషం. లేదా కిరాణా షాప్కి వెళ్ళి నేను పట్టుకొస్తానమ్మా పట్టి అని చెప్పి ఆ కిరాణా షాప్కి వెళ్ళి ఆ సామాన్లు తెచ్చి అమ్మకిస్తే అమ్మ ఎంతో సంతోషం, మనం చేసిన చిన్న పనికి ఎంతో సంతోషపడుతుంది. చుట్టుపక్కల పిల్లలు కూడా వాళ్ళు కూడా ఏమంటారు, ఈ పిల్ల చాలా మంచిది, ఈ పిల్లడు చాలా మంచోడు, ఇంట్లో వాళ్ళ అమ్మకి సాయం చేస్తా ఉన్నారు, నాన్నకి సాయం చేస్తా ఉన్నారు అంటే మంచి పేరు మన సమాజంలో వస్తుంది. అలాగే మనం ఆయన చూసి ఏదైతే నిజాయితీ ఉందో, ఆ నిబద్ధత ఉందో, మన ఏ రంగంలోకి వెళ్ళినా నిజాయితీని నిబద్ధతని తప్పకుండా మన యొక్క చుట్టూ ఉన్న సమా మన కోసమే కాకుండా మన చుట్టూ ఉన్న సమాజం కూడా మనతో పాటు బాగుండాలి, సమాజం బాగుంటే నేను బాగుంటాను అనేటువంటి గొప్ప లక్షణాలు అయితే ఏవైతే ఉన్నాయో నరేంద్ర మోడీ గారిలో ఈ పరిశుభ్రత కానీ స్వచ్ఛత కానీ ఈ యొక్క విషయాలన్నీ కూడా మీరందరూ కూడా ఆయన చూసి అలవరుచుకుని ఆయనంతటి వారుగా మీరు మారాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.